షాదీ ముబారక్ మొన్న ఎవరైతే రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళ గురించి మళ్ళీ ప్రత్యేకంగా ఈరోజు సమావేశం పెట్టి చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా విలేకరులు మీరందరూ గమనించాల్సింది, ఆర్మూర్లో ఉన్న విలేకరులు ఇక్కడ నిన్న ఎవరైతే కాంగ్రెస్ సహచర శాసనసభ్యుడు, బోధన్ శాసనసభ్యుడు, సీనియర్ శాసనసభ్యుడు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు నిన్న ఆర్మూరు రివ్యూ రావడం, అమృత్ అనే drinking water scheme Government of India అక్కడ మేము ప్రయత్నం చేసి, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా సుదర్శన్ రెడ్డి లాంటి నాయకులు ప్రయత్నం చేసి అది 43 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆర్మూరు పట్టణానికి భవిష్యత్తులో 20 సంవత్సరాల వరకు తాగునీటి ఎద్దడి లేకుండా ఉండటానికి ముఖ్యంగా నేను మీరు విలేకరులు ప్రత్యేకంగా చెప్తున్నాను, నిన్న గమనించాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. గౌరవనీయులు నిజామాబాద్ సీనియర్ నాయకుడు సుదర్శన్ రెడ్డి గారు చెప్పినట్టు, గౌరవనీయ కలెక్టర్ గారు చెప్పినట్టు, నేను చెప్పట్లేదు ఇది, గౌరవనీయ కాంగ్రెస్ నాయకుడు, బోధన్ శాసనసభ్యుడు, సీనియర్ శాసనసభ్యుడు సుదర్శన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఎవరైతే 10% ల్యాండ్లు అక్రమంగా ఆక్రమించుకోవాలనుకుంటున్నారో అవి ఆ లేఅవుట్లున్న ప్రజలకే పార్క్స్ కానీ, ఆ పిల్లలకు ఆట గ్రౌండ్లు కానీ, వాళ్ళ సౌకర్యాల గురించి వదిలిపోయబడ్డ 10% గ్రౌండ్ని ఆక్రమించుకోవద్దు, చట్టపరంగా నేరము. మూడోది, ఒకవేళ ఏదన్నా శాశ్వత కట్టడాలు కట్టినా గవర్నమెంటు కూలగొడుతుంది అని ఎవరైనా కోర్టుకు వెళితే అని ఎవరు చెప్పారు? గౌరవనీయ కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు, సహచర శాసనసభ్యుడు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు చెప్పారు. కాబట్టి ఇప్పటికైనా ఆర్మూర్లో ప్రజలు, మీడియా మిత్రులు అట్లాంటి అక్రమాలు మీ దృష్టికి వస్తే మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలా. గౌరవనీయ ఎవరైతే కమిషనర్ గారు ఉన్నారో కమిషనర్ గారు కూడా నేను ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఎక్కడెక్కడైతే 10% ల్యాండ్స్ ఉన్నాయో అక్కడ అన్ని హద్దులు ఫిక్స్ చేయమని గౌరవనీయ సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు చెప్పారు. అది ప్రభుత్వ నిర్ణయం కాబట్టి దయచేసి ప్రభుత్వ నిర్ణయాన్ని అందరు గౌరవించండి.